Mahabubabad జిల్లా తొర్రూరులోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో బేడజంగ రిజర్వేషన్ పోరాట సమాఖ్య సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హనుమాండ్ల ఝాన్సీరెడ్డి త్వరగా కోలుకోవాలని సంఘం రాష్ట్ర నాయకులు పస్తం సాంబా కోరుకున్నారు. ఇక ఆమెపై స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
నేషనల్ బేడా బుడగా జంగం రిజర్వేషన్ పోరాట సమాఖ్య సంఘం రాష్ట్ర నాయకులు పస్తం సాంబానే నేను తొర్రూరు మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని ఆంజనేయ గుడిలో ఈరోజు మన పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారు నిన్నటి రోజున ప్రమాదస్తు గాయాలు అయ్యి హైదరాబాద్ హాస్పిటల్ చికిత్స పొందుతుంది. కనుక నేను ఈరోజు తొర్రూరు మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించి ఆమె తొందరగా కోలుకోవాలని, పాలకుర్తి ప్రజల ఆశీస్సులు కూడా ఉండాలని, మా బేడబుడి గంగల ఆశీస్సులు కూడా ఉండాలని, ఆ విదేశాలు కూడా వదిలిపెట్టి మన తెలంగాణకు వచ్చి ప్రజలకు ఎంతో సొంత ఖర్చుతో కూడా నిస్వార్థంగా సేవా కార్యక్రమం ఎన్నో నిర్వహించి అన్ని చేస్తున్న ఆమె చాలా తొందరగా ఆంజనేయ స్వామి ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరడం జరిగింది.